హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పటి వరకు మొదటి విడత రైతు రుణమాఫీ జరిగింది. అదేవిధంగా రెండు విడత కూడా రైతు రుణమాఫీ అయితే జరుగుతుందన్నమాట. ఈ తరుణంలోనే రైతులకు సంబంధించి రైతు బంధు ఎప్పుడు వేస్తారు, గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేస్తారు, దీనికి సంబంధించి ముఖ్యమైన సమాచారం అప్డేట్ అయితే అందించారనమాట. సో ఇంకా రైతు రుణమాఫీ పడని వారు, రైతు మొదటి విడత సెకండ్ విడత పడని వారు ఏం చేయాలి, ఒకవేళ మీకు రైతు రుణాలు అయినా కూడా బ్యాంకుల్లో తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే జమ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈరోజు పడే జిల్లాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అది కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఒక సూటిగా ఒక ప్రశ్న అండి. ఇప్పటికే రైతు రుణమాఫీ ఫస్ట్ విడత, అదేవిధంగా సెకండ్ విడత విడుదల చేయడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న వారు కావచ్చు, మీరు ఫస్ట్ విడతలో రుణమాఫీ అయినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని, కాని వారు నో అని, ఎలాంటి సమస్యల వల్ల రుణమాఫీ కాలేదని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేసింది కాబట్టి ఇక మీరు ఒకవేళ రుణమాఫీ అయినట్లయితే ఎస్ అని, కాని వారు కూడా నో అని తెలియజేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ప్రభుత్వానికి విన్నవించడం వల్ల అవుతారు. ఇంకా రైతు రుణమాఫీ సంబంధించి టాపిక్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసి సెకండ్ మనకు Ryth bharosa సంబంధించి ప్రభుత్వం ఈరోజు ఎలాంటి అప్డేట్స్ అందించాయో క్లారిటీగా తెలుసుకుందాం. వీటిని పూర్తిగా చూడండి. మొదట వచ్చేసి మనకి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏదైతే హామీ అయితే ఇచ్చింది కాబట్టి మేనిఫెస్టోలో ఆగస్టు 15 తారీఖు వరకు అయితే ఇందులో ప్రధానంగా ఇప్పటికే జూలై 18 తారీఖుని ఇవన్నీ కూడా తెలిసిన విషయంలో ఫస్ట్ తొలి విడత విడుదల చేయడం జరిగింది. తర్వాత తొలి విడతలో 1,00,000 వరకు తీసుకున్నారు రుణాలు. తర్వాత ఆ తర్వాత వచ్చేసి మనకి ఇలా రెండో విడతలో కూడా మొత్తం రెండు కలుపుకున్నట్లయితే 17 లక్షల మందికి పైగా రైతులకు 12,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. అంటే మొదటి విడత 6,000 కోట్లు, సెకండ్ విడత 6,000 కోట్లు అయితే విడుదల చేసింది అనమాట. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే ఆ 1,50,000 రూపాయలు ఎవరైతే తీసుకున్నారో ఆ వారికి అందరికీ మాఫీ అవుతుంది. ఇక మూడో విడతకు సంబంధించి ముచ్చటగా మూడోసారి అంటే ఇవి ప్రధానంగా ఆల్రెడీ డేట్స్ కూడా అనౌన్స్మెంట్ చేశారు. 2 తారీఖు నుంచి నేను 14 తారీఖు వరకు విదేశీ పర్యటన తర్వాత 15 తారీఖు వచ్చేసి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని చెప్పారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు అన్నమాట ప్రకారం అయితే చేశారు. రైతు రుణాలపైన స్పష్టత ఇచ్చారు కాబట్టి ఇక 2 లక్షల లోపు రుణాలు కనుక మీరు తీసుకున్నట్టయితే మీరు ఏ రకంగా చెక్ చేసుకోవాలని లిస్టులో మరి రైతులకు సంబంధించి విధి విధానాలు తెలిపింది కాబట్టి, కానీ అర్హత కలిగిన కొందరు రైతులకు రుణమాఫీ కాకపోవడంతో గందరగోళం గురవుతున్నారట. సో ఇలా మీరు సమాచారం లోపంతో కొంతమంది సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాక ఆందోళన చెందుతున్నారు. అయితే ముందుగా మీ పేరు ఉందో సెకండ్ విడత, లేదంటే సెకండ్ విడత కావచ్చు, థర్డ్ విడతలో పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం వెబ్సైట్ అయితే అందించింది. పూర్తి స్థాయిలో కూడా మీరు ఇదైతే clw.telangana.gov.in login. ఇక ఈ వెబ్సైట్లోకి వెళ్ళైతే మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అకౌంట్లో కనుక డబ్బులు పడకుంటుంటే అప్పుడు మీరు ఎక్కడ రుణం తీసుకున్నారో ఆ బ్యాంక్ అయితే తప్పనిసరిగా వెళ్ళి బ్యాంక్ అధికారులు రుణం గురించి అడిగి ఆ సమాచారం ఏంటనేది చెప్తారు. కాబట్టి సమస్య ఏంటనేది పరిష్కరించుకుంటే అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి రుణమాఫీ సంబంధించి. ఇక దాంతోపాటు ప్రతి మండల కేంద్రంలో కూడా పూర్తి స్థాయిలో ఒక సహాయ కేంద్రాన్ని కూడా ఏర్పాటు అయితే చేశారు. కాబట్టి సమస్యల పరిష్కారానికి IT portal సహాయక ఫిర్యాదులు అయితే తీసుకుంటున్నారు. వితిన్ 30 రోజుల్లోపు అధికారులు అయితే వాటిని పరిష్కరిస్తారన్నమాట. ఇంకా మరొకటి, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి మీకు ఒకవేళ మొదటి విడత కావచ్చు, సెకండ్ విడత కావచ్చు, లేదంటే ప్రస్తుతానికి సెకండ్ విడత వరకే ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఈ సెకండ్ విడత లోపు మీకు రైతు రుణమాఫీ కాకపోయినట్లయితే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది బీజేపీ అయితే ఆ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కోరుతుందన్నమాట రైతుల తరపున అని చెప్పేసి నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. నెంబర్ కూడా మీరు నిజంగా రుణమాఫీకి అర్హులైనా కూడా మీకు ఖాతాలో కనుక ఇంకా పైసలు పడలేదా, పడకపోవడానికి కారణాలు ఏంటనేది ఒక పూర్తిగా తెలుసుకుందామండి. సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో కూడా ఆగస్టు 15 లోపు చేస్తామని చెప్పారు. కాబట్టి 3 విడతల్లో అయితే రుణమాఫీ అయితే ఇప్పటి వరకు చేశారు. అంటే 2 విడతలు కంప్లీట్ అయింది. కాబట్టి ఇందులో ప్రధానంగా కీ పాయింట్స్, హైలైట్ పాయింట్స్ అయితే మాట్లాడుతున్నారండి. చాలా మంది రైతుల ఖాతాలో బ్యాంక్ అకౌంట్ సమస్యల కారణంగా రుణమాఫీ పొందలేకపోయారని అధికారులు అయితే చెప్తున్నారు. ఇలా రైతులకు రుణమాఫీ జరగకపోవడానికి గల కారణాలు కారణాలు అధికారులు అయితే తెలిపారు. అవేంటో చూద్దాం. అంటే రుణమాఫీ జరగకపోవడానికి కారణాలు బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్ కార్డుతో లింక్ అనేది లేకపోవడం వల్ల చాలా మంది రైతులు రుణమాఫీకి అయితే దూరమయ్యారు. దాంతోపాటు చాలాసార్లు అకౌంట్లో ఆధార్ కార్డు లింక్ చేసుకోవాల్సి సూచించామని అయినా కొందరు అయితే రైతులు అవగాహన లోపం వల్ల కూడా చేసుకోలేదని చెప్తున్నారు. ఇక దాంతోపాటు ఖాతాదారులు ఆధార్ అనుసంధానం లేకపోవడం అయితే రైతు రుణమాఫీ డబ్బులు పడలేదని చెప్తున్నారు. ఇక లింక్ అయితే చేసుకోలేదు కాబట్టి ఇలా bank account details, Aadhaar card details సరిపోకపోవడంతో ఈ రెండు కూడా మ్యాచ్ కాకపోవడం వల్ల డబ్బులు పడలేదు అంటున్నారు. ఇది ప్రధాన సమస్యగా గుర్తించారు. ఇక దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా ఏదైతే ఆదాయ మార్గాలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే రైతులు కూడా రుణమాఫీ జరగలేదని చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే ఇలాంటి ఫిర్యాదులు కూడా వస్తున్నాయట. మరికొంతమంది ఆ రైతుల రుణాలు తిరిగి చెల్లించి ఆ బ్యాంక్ అకౌంట్ కూడా క్లోజ్ చేసుకున్నారు. ఇలాంటి వారు కూడా తమ రుణమాఫీ కాలేదని అధికారుల చుట్టూ వీరు రుణమాఫీ పొందాలంటే బ్యాంకు అధికారులు సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో కొన్ని సాంకేతిక టెక్నికల్ ఇష్యూ వల్ల కూడా రుణమాఫీ కాలేదు. వీటన్నిటి పరిష్కారం కోసం ఏఈఓను సంప్రదించాలి. దాంతోపాటు ఇవన్నీ కూడా తెలిసిన విషయాలే. వారు పూర్తి స్థాయిలో కూడా మీకు ఎందుకు కాలేదు, కాకపోవడానికి కారణాలు ఏంది చెప్తారు. ఇంకోటి చాలామంది చెప్తున్నారు ఏంటంటే రేషన్ కార్డు సంబంధించి ఉంటుంది, అది రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు. ఇక కొంతమంది అయితే ఒక కుటుంబంలో నలుగురు ఉంటే డివైడ్ అయితే ఒకరికి మాత్రమే అయిందంటే అసలు కుటుంబానికే కాలేదని చెప్తున్నారు కొంతమంది అయితే. కొంతమంది నిర్లక్ష్యం వహించారట బ్యాంకులు. సో ఆ వివరాలు కూడా చూద్దామండి. రెండో జాబితాకు సంబంధించి ఆల్రెడీ ఏదైతే కొంతమందికి అయితే పాస్ పుస్తకం, రేషన్ కార్డు ఉన్నా కూడా మాఫీ కాలేదని మండిపడుతున్నారు. అధికారుల చుట్టూ కూడా తిరుగుతున్నారు. ఒక రైతు చెప్తున్నారు, ఆవేదన చూద్దామండి. అయితే అలుగునూరులో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బ్యాంకులో అయితే రుణమాఫీ 95,000 మాఫీ చేయకపోవడం దారుణమని అన్నారు. ప్రభుత్వం పంట రుణాలు మాఫీ భాగస్వామ్యం మేలు కోసమని ఆరోపించి 2 లక్షల ఎవరిని దృష్టిలో పెట్టుకొని చేశారు. మరి కొంతమంది చెప్తున్నారు ఏంటంటే రైతు ఆధార్ నెంబర్ తప్పిదంతోనే ఆ రుణమాఫీ వర్తించలేదని వివరాలు తెలిపారని ప్రభుత్వ యంత్రాంగం బ్యాంకర్లు అయితే ఆదేశించారట. ఈ మేరకు బుధవారం పూర్తి స్థాయిలో కూడా అంటే ఒకరి ఆధార్ కార్డు మరొకరికి రుణం కథనానికి ఇక పూర్తి స్థాయిలో కూడా స్పందించి తప్పిదంతో రుణమాఫీ అనర్హుల జాబితాను సమర్పించాలని కలెక్టర్లు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కాబట్టి ఆయా బ్యాంకులకు సంబంధించి ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తి స్థాయిలో హైదరాబాద్ జిల్లాలో 2018 రుణం తీసుకున్నాడు. 2022లో 11,000 వడ్డీ కట్టాడు, 40,000 పొందాడు. మళ్ళీ 2020 సెప్టెంబర్లో 30,000 తీసుకున్నాడు. మొత్తం 70,000 బాకీ ఉన్నాడు. ఇక 2023లో రెన్యువల్ చేయించలేదు. సర్కారు రుణమాఫీ చేస్తుందని బ్యాంకులో వెళ్ళాడు. పరిశీలించగా 1,12,000 కట్టాల్సిందని వ్యవసాయ శాఖ కార్యాలయానికి వెళ్ళి ఆరా తీయగా జాబితాలో అహ్మద్ పేరు లేదని అధికారులు తెలిపారు. ఎందుకని తన అకౌంట్ లింక్ లేకపోవడంతో రుణమాఫీ వర్తించలేదని, దీంతో రైతులు బ్యాంకు వచ్చి అధికారులతో వాగ్వాదం తీయడం జరిగిందనమాట. సో ఇక 1.5 లక్షల లోపు పేర్లు గల్లంతు బ్యాంక్ సొసైటీ చుట్టూ రైతులు చెక్కలు, రేషన్ కార్డు లేని ప్రస్తావన లేనట్లు అధికారులు లింకు లేజ్తో తప్పుల వల్ల తిప్పులు, భారీగా తగ్గిపోయినటువంటి లబ్ధిదారుల సంఖ్య. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. పట్టాదారు పాస్ పుస్తకం లేకపోయినా కూడా ఏదైతే రుణమాఫీ వర్తిస్తుందని అలాంటి రైతులు ఇళ్ల వద్దకు వెళ్ళి అధికారులు అయితే వివరాలు సేకరిస్తారనమాట. 2018 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు లోన్ తీసుకున్న వారికి అయితే అధికారులు వెళ్ళి అయితే సమాచారాన్ని సేకరించి ఇలా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు రుణమాఫీ చేస్తుందని చెప్పారనమాట. ఒకవేళ మీకు ఫస్ట్ విడతలో కనుక రుణమాఫీ అయినట్లయితే ఇక దీని అంశాన్ని పక్కన పెట్టాల్సింది, ఎందుకంటే వచ్చింది కాబట్టి ఆల్రెడీ. కాకపోతే బ్యాంకులో టెక్నికల్ ఇష్యూలు కావచ్చు, మొదటి దశలో మీరు రైతు రుణమాఫీ కొత్త లోన్ తీసుకున్నట్లయితే మీకు పూర్తి స్థాయిలో రుణమాఫీ వర్తిస్తున్నట్లు. లేకపోతే రెండో అంశం మీకు వెయిట్ చేయండి అని బ్యాంకులో చెప్పినట్టయితే కంపల్సరీ అయితే ఆ టైంకి అయితే వెళ్ళాలి. ఎందుకంటే 30 రోజులే గడువు ఇచ్చారు కాబట్టి ఆ లోపు హ్యాండ్ ఇచ్చినట్లయితే మనకు ఇక ఫస్ట్ విడత అయినట్లే కానీ మొత్తానికి కొత్త లోన్ రానప్పుడు కానట్టు విధంగా అవుతుంది కాబట్టి. ఇక రెండవది సెకండ్ విడతకు సంబంధించి ఆల్రెడీ విడుదల చేసింది, కొంతమందికి కొన్ని టెక్నికల్ ఇష్యూ ఇవన్నీ కనబడుతున్నాయి. ఇక మొత్తం మీద వచ్చేసి మనకి ఇవన్నీ కూడా సరి చేసుకోవాలంటే గతంలో ఏ రకంగా ఫస్ట్ విడతలు ఉన్నాయో అదే ప్రాసెస్ అయితే కంటిన్యూ అయితే చేయాలంటున్నారు. ఇక మూడోది వచ్చేసి పూర్తి స్థాయిలో కూడా రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అనేది తీసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి రైతు భరోసాగా మార్చబోతున్నారు. తుమ్మల నాగేశ్వరరావు అయితే గతంలో కూడా తెలియజేశారు, పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఇక ఏదైతే 5 ఎకరాలు లేదంటే 10 ఎకరాలు ఏదైతే రైతు బంధు ఇవ్వాలా లేదా అనేది ఒకసారి ఎన్ని ఎకరాలు పెడితే బాగుంటుందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మొత్తం మీద అయితే చాలా మంది రైతులు 3 ఎకరాల వరకే పెట్టాలంటున్నారట, ఎందుకంటే అంతమంది ఎక్కువగా ఉన్నారు, 10 ఎకరాలు ఉన్నవారు చాలా తక్కువ మంది ఉన్నారని. సో మొత్తం మీద అయితే రాళ్ళు రప్పలు గుట్టలు కొండలు 100 ఎకరాలు ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలకు ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కావచ్చు కొన్ని మినహాయింపులు ఇస్తే ఇవ్వకపోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ రద్దు చేసే ఆలోచనలు ఉంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కూడా. సో మీరు ఏమనుకున్న కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆగస్టు ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఈ నెల చివరాఖరి వరకు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చి త్వరలోనే లిస్ట్ అయితే విడుదల చేయబోతుంది.
సో మీరైతే ఆలోపు కంపల్సరీ అయితే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. రన్నింగ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. గతంలో కనుక రైతు బంధు డబ్బులు వచ్చాయా లేదా చెక్ చేసుకోండి. ఇంకేదైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నా అవన్నీ కూడా ఏఓ దగ్గరికి వెళ్ళినట్లయితే పూర్తి స్థాయిలో వాళ్ళు అయితే చెప్తారు. కాబట్టి ఈ లోపే మీరు జమ చేసుకున్నట్లయితే, పూర్తి స్థాయిలో అన్ని కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఆగస్టు మనకు మొదటి వారంలో డబ్బులు పడడానికి అవకాశాలు కూడా లేకపోయినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అంటే ఇదండి, ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చిందో తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks.